హలో ఫ్రెండ్స్, నా దగ్గరికి ఒక కొత్త కస్టమర్ అయితే వచ్చారండి. బ్లౌజ్ తీసుకొని వేరే టైలర్ దగ్గర తీసుకొని వెళ్ళారంట. ఇది జాకెటు అస్సలు చాలా చిన్నదిగా ఉంది, సరిపోదు మీకు అని చెప్పి రిటర్న్ ఇచ్చి పంపించేశారంట. ఆవిడ నా దగ్గరికి తీసుకొచ్చారండి. ఇది సరిపోదంటమ్మా, ఇవి నువ్వు ఎలా అయినా సర్ది కుట్టాలి అని చెప్పి చెప్పారు. నేనైతే ఫస్ట్ లైనింగు ఈ విధంగా cutting అనేది చేసుకున్నాను. లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ పెట్టి ఈ విధంగా cutting అనేది చేశాను చూడండి. నేను రెండు వైపులా బార్డర్ అనేది వచ్చింది. రెండు వైపులా బార్డర్ వచ్చినప్పుడు మనకు రెండు హ్యాండ్స్ ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఈ విషయం మర్చిపోయి జాకెట్ సరిపోదు మీకు రాదు అని చెప్పి రిటర్న్ పంపించేస్తారు. ఇదైతే మీకు తప్పకుండా ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. రెండు వైపులా బార్డర్ ఇచ్చినప్పుడు మనం ఏంటంటే ఆ పక్క ఒక హ్యాండ్ ఈ పక్క ఒక హ్యాండ్ తీసుకుంటే మనకు జాకెట్ అనేది అసలు కుట్టడానికి అసలు క్లాత్ అనేది తక్కువే పడదు, బాగా సరిపోతుంది. చూడండి, ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు నేను నీట్గా తీసుకున్నాను. అసలు నాకైతే ఎక్కడ అంటే ఎక్కడ జాయింట్ అనేది పడలేదు. నీట్గా బ్లౌజ్ అయితే stitching చేసేసాను. మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ తీస్తాం కదా, ఇది వచ్చి నేను పట్టీలకి, ఇది వచ్చి షేప్ పట్టీలకి, ఉక్సులు పట్టీలకి, కాజా పట్టీలకి వీటికైతే నేను యూజ్ చేశాను. మా కస్టమర్ అయితే అసలు ఆ కొత్త కస్టమర్ అయితే అసలు చాలా బాగా ఫిట్గా చాలా కరెక్ట్గా కుట్టారండి మీరు. నాకైతే ఈ బ్లౌజ్ సరిపోదని చెప్పారు. శారీలో బ్లౌజు వేస్ట్గా పోయిందని నాకైతే చాలా బాధేసింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఈ బ్లౌజ్ అయితేనే బాగుంటుంది ఆ శారీలోకి అని అనుకున్నాను. కానీ వారు కుట్టడానికి అవ్వదనేటప్పటికి నాకైతే దిగులేసింది. మీరైతే చాలా నీట్గా సర్ది కుట్టేశారు, thanks అండి అని చెప్పారు. నేను టైలర్స్కి ఒక టిప్ చెప్పాలనుకుంటున్నానండి. మనం లైనింగు ఫస్టే మనము ఈ విధంగా ఈ గ్లూ గమ్తో అంటించుకొని పెట్టుకుంటే టైలరింగ్ చేసేటప్పుడు మనం మిషన్ ఎక్కి కుడతాం కదా, అప్పుడు తొందరగా మనకి బ్లౌజ్ కుట్టడానికి వీలవుతుంది. మనం చెప్పాలంటే ఒక గంటలో ఒక బ్లౌజ్ కుట్టామనుకోండి, ఈ విధంగా లైనింగ్ మనం ఫస్టే అటాచ్ చేసి పెట్టుకున్నామనుకోండి, మనకైతే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు సేవ్ అవుతాయండి. లైనింగ్ త లైనింగ్ కుట్టేటప్పుడు సర్రమని కుట్టేయవచ్చు. ఈ విధంగా మనం గమ్ అనేది పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి ఈ విధంగా అటాచ్ చేసి కానీ ఫస్టే పెట్టుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా తొందరగా మనము బ్లౌజ్ అనేది ఫినిష్ చేయవచ్చు. ఈ టిప్ అనేది మనం పాటించామనుకోండి, రోజుకే ఐదారు బ్లౌజులు ఈజీగా కుట్టొచ్చండి. మీరు కూడా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మీకు ఈ టిప్ కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మా వీడియోని. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ కూడా చెయ్యండి. గమ్ము మనం అప్పటికప్పుడు stitching చేయాలనుకుంటే తప్పకుండా ఐరన్ చేసుకోవాలా, లేదు రేపు కుట్టుకోవచ్చు మనం అనుకుంటే ఈరోజు నైట్ కూర్చొని ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని గమ్ము పెట్టి మొత్తం మనం ఫ్యాబ్రిక్ మొత్తం అంటించేసి పక్కన పెట్టేస్తే చాలండి, ఐరన్ చేయాల్సిన పని లేదు. కానీ అప్పటికప్పుడే కుట్టాలనుకుంటే మటుకు తప్పకుండా ఐరన్ చేయాలి, అప్పుడే గమ్ము గట్టిగా పట్టుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ టిప్ కానీ నచ్చితే తప్పకుండా మీరు నాకు లైక్ చేయండి నా వీడియోని. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.
మీ అందరికీ నా ఈ టిప్పు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.